ప్రార్థనలు చేయడానికి వీలు లేదు.
హ్మ్. ఓకే.
పార్టీ కార్యక్రమాల్లో కూడా మేము ఒక రెండు నిమిషాలు మౌన ప్రార్థన టైం ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అందులో హిందువులైతే రాముణ్ణు కృష్ణుని తలుచుకుంటారు, వెంకటేశ్వరును అయ్యప్పను వాళ్ళు ఇష్టం ఇష్టదైవం తలుచుకుంటారు.
హ్మ్.
ముస్లింలు అయితే అల్లాని తలుచుకుంటారు, క్రైస్తవులైతే యేసుప్రభు వారిని తలుచుకుంటారు. అంతే తప్ప ప్రభుత్వ వేదికల మీద ఒక మతానికి చెందినటువంటి బొమ్మలు కానీ, ఒక మతానికి చెందిన ప్రార్థనలు కానీ ప్రభుత్వ వేదికల మీద అసలు ఏమాత్రము జరపకూడదు అనేది మా పార్టీ సిద్ధాంతం.
హ్మ్.
కనుక పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ గుడులకు, ఏ గోపురాలకు, ఏ మసీదులకు, ఏ చర్చిలకు కూడా పోకూడదు.
హ్మ్.
అది వాళ్ళు అధికారికంగా కాకుండా వ్యక్తిగత స్థాయిలో, వర్కింగ్ అవర్స్లో కాకుండా నాన్ వర్కింగ్ అవర్స్లో వాళ్ళు వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే.
పౌరులు వాళ్ళు, వాళ్ళకు స్వేచ్ఛ ఉంది.
హ్మ్.
కానీ ఒక ప్రభుత్వ అధికారిగా అధికారిక కార్యక్రమాల్లో ఏ మతానికి మేము చోటు ఇవ్వము. అది మా సిద్ధాంతం అన్నమాట.
ఓకే. అంటే ఇది ఒక క్రిస్టియన్ పార్టీగా గూడా ఒక ఒక విధంగా
నా క్రిస్టియన్ క్రిస్టియన్ ప్రేయర్స్ కూడా చేయకూడదు
ఆ! అంటే ఒక ఒక క్రిస్టియన్ పెట్టినటువంటి పార్టీగా చూసి, వీళ్ళు గనక ఫామ్‌లోకొస్తే అంటే క్రిస్టియనిజంను లేదా సువార్తను ఎక్కువగా ప్రాపగండ చేసుకోవడానికి వీళ్ళు అధికారం చేపట్టారనేటువంటి ఒక అవకాశం కనబడుతది కదా!
అనుకోవచ్చు. అనుకునే వాళ్ళు ఎలాగైనా అనుకుంటారు.
హ్మ్. అంటే ఆ దిశగా ఏమైనా పనిచేసే అవకాశం ఉంటుందా?
ఏ దిశగా ఇప్పుడు మేము అందరికీ స్వేచ్ఛనిస్తాం.
హ్మ్. చర్చిలను కట్టడం కావచ్చు, లేదా పాస్టర్‌లకు సహకరించడం కావచ్చు, అందరిని వి వి విమర్శించడం, విస విసర్జించడం కావచ్చు.
అబ్బే అస్సలు అస్సలు అసలు అసలు పాస్టర్లకు సహాయము, చర్చీలకు కట్టడము అనేది లేనే లేదు.
హ్మ్.
దానికి తోడు మేము ఒక జీవో పాస్ చేస్తాం.
హ్మ్.
ప్రాపర్ రికార్డ్ లేకుండా, రెవెన్యూ పర్మిషన్స్ లేకుండా, రెవెన్యూ శాఖ వారి పర్మిషన్స్ లేకుండా కట్టుకున్న ప్రార్థనాలయాలు మొత్తం కూలగొట్టాలి. ఈ మతం అంతే, చర్చిలు కానీ టెంపుల్స్ కానీ ఏది కానీ
చర్చిలు గూడా. హ్మ్. ఓకే. మసీదులు గాని.
అన్ని మతాలకు సమాన న్యాయం.
హ్మ్.
టెంపుల్స్ మసీదులు కూలగొట్టొద్దు, గొడవైద్ది అనుకో, మరి వీటిని కూడా వదిలిపెట్టాల్సి వస్తుంది.
ఓకే.
చర్చిలు కూడా, చర్చిలను మాత్రమే కూలగొట్టి టెంపుల్స్ మసీదులను ముట్టుకోకుండా అదేమి సమాన న్యాయం అవుతుంది?
హ్మ్. హ్మ్.
కనుక unauthorized constructions, religious constructions if demolished, all the religious places should be equally treated.
హ్మ్.
Otherwise అన్నీ ఈక్వల్గా డెమాలిష్ చేయాలి, లేకుంటే ఈక్వల్గా అన్నీ ఉంచాలి. ఒకరికి ఎక్కువ తక్కువ హక్కులు ఉండవు.
హ్మ్.
అనే జీవో పాస్ చేస్తాం. ఏ ఊర్లోనైతే ఒక మతానికి చెందినది కూలగొడతారో ఆ ఊర్లో మిగతా మతాలకు చెందిన వాళ్ళకి రెవెన్యూ రికార్డు ఎక్కడుందో చూపించాలి.
ఓకే.
మొత్తం కూలగొడితే కూలగొట్టాలి, లేకుంటే మొత్తం ఉంచాలి. ఒకే ఊర్లో ఒక మతానికి చెందిన ప్రార్థనాలయాన్ని కూలగొట్టి ఇంకో దాన్ని ఉంచడం అనేది ఇది అసమానత్వం, అన్యాయం. కనుక అసలు ఆ జోలికే మనం వెళ్ళం. అసలు కట్టించేది లేదు, కూలగొట్టేది లేదు.
ఓకే.
ఎక్కడున్నాయి అక్కడ అలాగే ఉంటాయి. ఆయా మతాల భక్తులు వాటిని వాళ్ళు నడిపించుకుంటారు, ప్రభుత్వానికి సంబంధం లేదు.
ఓకే సార్, ఇప్పుడు అధికారంలోకి రావాలంటే ఓన్లీ ఒక మతస్థులే ఓట్లు వేస్తే నడవదు, అన్ని మతాల వాళ్ళు కూడా వేయాల్సిందే ఓటు.
అవును అవును.
మరి అలాంటప్పుడు మీరు యాజ్ ఏ ఒక క్రిస్టియన్ మెంబర్స్ని కలిగి ఉండి లేదా ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి మీరు పార్టీ పెట్టి ఒక హిందువులను ఎలా మీ వైపు తిప్పుకోగలుగుతారు మీరు?
అసలు ఎట్లా తిప్పుకోవాలనో చెప్తా, వెరీ సింపుల్ ఆన్సర్. క్రిస్టియన్ అయ్యుండి మరి క్రిస్టియన్స్ అందరినీ తిప్పుకోలేకపోయాను కదా.
<laughs> ఓకే.
వీడు క్రిస్టియన్ అని చెప్పి గుర్తించి క్రిస్టియన్.